యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వాక్యం ఆరు వందల పదకొండు. కన్నులెత్తి నలుదిశలా చూడుము, వీరందరూ కూడుకొనుచు నీ యొద్దకు వచ్చుచున్నారు, నీవు వీరినందరినీ ఆభరణముగా వీరందరినీ ఆభరణముగా ధరించుకొందువు. హల్లెలూయా, హల్లెలూయా. కన్నులు ఎత్తి ఏమెత్తాలి? కన్నులు ఎత్తి నలుదిశలా. ఒక మనుష్యుడు భూమి మీద నివసిస్తున్నటువంటి ప్రతి వాని చుట్టూ వ్యక్తిగతంగా ప్రతి మనిషిని యొక్క నాలుగు దిక్కుల ఉంటుందా? ఎడమ భాగము, కుడి భాగం, ముందు వెనుక. దానికి మినహాయిస్తే తూర్పు, ఈస్టు, వెస్టు, నార్త్, సౌత్, నాలుగు దిక్కుల ప్రతి మనిషినికి ఉన్నదా? పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి మాట, నీవు కనులెత్తి నీ యొక్క దృష్టి దేని వైపు ఎత్తి చూసేటటువంటి అనుభవం. నీవు కనులెత్తి నాలుగు దిక్కుల నలుదిశల చూడుము, చూడుము. కనులెత్తి. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం, అందరికీ చిరపరిచయస్థమైనటువంటి దేవుని యొక్క మాటలే. కన్నులెత్తి అక్కడ రాయబడినటువంటి మాట, కొండల తట్టు, కొండల తట్టు, కొండల తట్టు. ఎత్తడం అంటే ఎత్తైన స్థలంలోనికి మన చూపు రావాలి. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ కన్నులు ఎత్తి నలుదిశల నీ చుట్టుప్రక్కలున్నటువంటి నలుదిక్కుల అన్ని ప్రాంతములు, పర్యాయ పదాలు, అన్ని స్థలాలు నీ కనులు ఎత్తి చూడుము. వీరందరూ నీ కనుచూపు మేర కనిపిస్తున్నటువంటి ప్రతి వారు కూడా కూడుకొనుచు నీ యొద్దకు వచ్చుచున్నారు. నీవు వారినందరినీ ఆభరణముగా.
ఆభరణముగా ధరించుకొందువు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు కనులెత్తి చూడాలి. ఎటువైపు ఎటువైపు చూడాలి? నూట ఇరవై ఒకటవ కీర్తన మొదటి వచనం మొదటి భాగంలో, కొండల తట్టు నా కన్నులెత్తిచున్నాను, నాకు నాకు చెప్పాలి, నాకు సహాయము ఎక్కడి నుండి వస్తుంది? ఎక్కడి నుండి వస్తుంది? ఆ కింద రాయబడినటువంటి మాట యెహోవా వలననే, యెహోవా వలననే. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కన్నులెత్తి చూడుము, నలుదిశలా చూడండి, వీరందరూ కూడుకొనొచ్చు, వీరందరూ కూడుకొనొచ్చు నీ యొద్దకు వచ్చుచున్నారు, నీవు వారందరినీ ఆభరణముగా. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయా సందర్భాన్ని బట్టి ఆయా యొక్క కాలాలలో దేవుని యొక్క వాక్యం ప్రతి వారికి కూడా ఒక హెచ్చరికగా, ఒక హెచ్చరికగా దేవుని యొక్క వాక్యం ప్రతి వారిని కూడా ఉద్దేశిస్తూ ఆయా సందర్భాన్ని బట్టి నీ యొక్క కనుదృష్టి నలుదిక్కులున్నటువంటి వారి వైపు నువ్వు చూస్తూ ఎటువైపు చూడాలంటే పైకి చూడాలి. కొండల తట్టు అంటే ఎత్తైనటువంటి స్థలం, పైనున్నటువంటి స్థలం ఏదంటే గన యెరూషలేము పట్టణం. ఆ యెరూషలేము పట్టణం వైపు చూస్తూ ఉండగా నీ యొక్క దృష్టి నలుదిశలా కూడా ప్రజలు నిన్ను ఆకర్షిస్తూ వస్తుంది. ప్రజలు వస్తున్నటువంటి ఆ దృశ్యాన్ని బట్టి నీకు ఏమిగా మార్చబడుతుందంటే ఒక సేవకునికి ఒక ఆభరణముగా మార్చబడుతుంది. హల్లెలూయా. ఒక సంతోషకరమైనటువంటి శుభ సూచకంగా నా యేసు క్రీస్తు ప్రభుల వారి సేవకునికి మార్చునుగాక, దేవుని బిడ్డలైనటువంటి మీకు మార్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నీ యొక్క దృష్టి నలుదిశలా ఉండాలి. నీ యొక్క దృష్టి, నీ యొక్క చూపు నలు దిక్కులో ఉండాలి. నీ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతమంతా కూడా ఉండాలి. హల్లెలూయా. చుట్టూ ఉన్నటువంటి నలుదిశలు ఉన్నటువంటి ప్రపంచ వ్యాప్తంగా విస్తరించబడినటువంటి జనులందరి వైపు వారు ఎక్కడికి ఆకర్షింపబడతారంటే గన నీ యొద్దకు ఒక ఆభరణంగా తయారు చేసి నా యేసయ్య తీసుకుని వస్తాడు. హల్లెలూయా. ఈరోజు సంఘముగా కూడి నువ్వు ఆరాధిస్తున్నావు అని అంటే గన ఇది ఒక ఆభరణం.
ఇది ఒక అలంకరణ. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సంఘములో ఒక ఆభరణంగా దేవుడిని చేయాలని, ఒక ఆభరణాన్ని దే ఒక మనుషుడు ఏ రీతిగా తయారు చేస్తాడు? ఇనుపతో చేసుకుంటాడా? ఇత్తడితో చేసుకుంటాడా? అల్యూమినియంతో చేసుకుంటాడా? దేనితో చేసుకుంటాడు? బంగారముతో. హల్లెలూయా. ప్రతి ఒక్క ఆభరణం కూడా మంచిగా ఉండాలని, ఘనంగా కనబడాలని, అందంగా కనబడాలని, వారి యొక్క స్థితిని కనపరచడానికి చేసుకోవడానికి వారు దేనితో చేసుకుంటారంటే బంగారుతో చేసుకుంటారు. హల్లెలూయా. అదే రీతిగా నా యేసు క్రీస్తు ప్రభుల వారు అంటున్నటువంటి మాట, నువ్వు పైకి చూస్తూ నీ కనుదృష్టి పైకెత్తి నువ్వేం చేయాలి? నలుదిక్కుల నువ్వేం చేయాలి? చూడాలి. ఆ తర్వాత వీరందరూ కూడుకొనుచు నీ యొద్దకు వచ్చుచున్నారు. ఈ ప్రజలందరూ కూడా నీ యొద్దకు వస్తున్నారు. వస్తున్నటువంటి ప్రతి వారిని కూడా నేను ఏ రీతిగా మార్చుతానంటే గన ఒక అలంకరణగా, ఒక ఆభరణముగా. హల్లెలూయా. ఒక ఆభరణం దేనితో చేసుకుంటాము? బంగారుతో చేసుకున్న ప్రకారముగా దేవునికి ఆత్మీయంగా బంగారు దేని సూచిస్తుందంటే పరిశుద్ధతకు సూచిస్తుంది, పరిశుద్ధతకు సూచిస్తుంది. దేవుని మందిరంలో ప్రవేశించినటువంటి ప్రతి వారు కూడా ఒక ఆభరణంగా మార్చబడుదురుగాక, పరిశుద్ధంగా మార్చబడుదురుగాక. దేవుని సన్నిధానానికి వస్తున్నటువంటి నీవు ఒక అలంకారకృతముగా నీవు మార్చబడుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నీ సరిహద్దులలో నాలుగు దిక్కుల నీకు సమాధానాన్ని కలగజేసేవాడు నా యేసుక్రీస్తు ప్రభులవారు, నా యేసుక్రీస్తు ప్రభులవారు. హల్లెలూయా. రెండు మూడు విషయాలు చెప్పి నేను ముందుకెళ్తాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి Jeremiah గ్రంథం, పరిశుద్ధ గ్రంథంలో నుండి Jeremiah గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచన భాగంలో మనం చూసుకున్నట్లయితే, పొలములోనికి పోక పోవద్దండి, నువ్వు చేసేటటువంటి స్థలంలోకి నువ్వు వెళ్ళొద్దు. ఆ తర్వాత రెండో విషయం ఏంటో తెలుసా? మార్గములో నడవద్దు. నువ్వు నడిచే నడిచేటటువంటి మార్గం ఏదైతే ఉందో దాంట్లో నడవద్దు. నువ్వు పనికి వెళ్ళొద్దు, నీ నడకను కూడా నువ్వు మానేసుకో. ఎందుకు? శత్రులు కత్తిని దులిపించుచున్నారు.
శత్రులు కత్తిని జులిపించుచున్నారు. అయితే నలు దిక్కుల ఈ యొక్క కార్యాలను బట్టి నీకేం కలుగుతుంది? భయం కలుగుతుంది, భయం కలుగుతుంది. ఈ రోజున ప్రపంచ వ్యాప్తంగా ప్రతి మనిషిని కూడా వెంటాడుతున్నటువంటి కార్యం భయం, భయం. శత్రుని చూస్తే భయం, ఎవరైనా నేను ఆర్థికంగా అడిగితే నీకు భయం, రక్తము చూస్తే భయం, కూరగాయలు చూస్తే భయం. ఎందుకు కూరగాయలు చూస్తే భయమో తెలుసా? ఇది తింటే ఏమి జరుగుతుందో, ఏ అలర్జీ వస్తుందో, చచ్చిపోతానేమో. రోగం వస్తే భయం, ఇంజెక్షన్ చూస్తే భయం, మీ బంధువులను చూస్తే భయం. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నానా విధములుగా భయం నీ మీద వెంటాడుతుంది. ఏ రీతిగా అంటే నలుదిక్కులా, ఏ స్థలము చూసినా, ఏ దిక్కు చూసినా నీ యొక్క జీవితంలో భయం అనేటటువంటిది వెంటాడుతుంది. ఎంత ప్రయత్నము చేసినా, ఉద్యోగములైనా, ఉద్యోగం పనిచేసేటటువంటి స్థలాల్లో అయినా ఇతరుల ద్వారా కలిగేటటువంటి భయం, నువ్వు ఎంత చక్కగా నువ్వు నీ యొక్క పనిని నిర్వర్తించినప్పటికీ కూడా నీ జీవితంలో ఇతరుల ద్వారా ఎక్కడ నిందిస్తారో, ఎక్కడ బాధిస్తారో, ఎక్కడ అవమానిస్తారో అనేటటువంటి భయం నీ జీవితంలో కలిగి నువ్వు జీవిస్తున్నావు. ఒక స్థలములో కాదు, రెండు స్థలాల్లో కాదు, నీ చుట్టూ ఉన్నటువంటి నలు దిశల నలు దిక్కులు ఉన్నటువంటి ఈ యొక్క దశల నుండి, దిక్కుల నుండి నీకు భయాన్ని వెంబడిస్తూ ఉంది. భయం, భయం. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ యొక్క జీవితంలో, నీ యొక్క వస్త్రధారణ విషయంలో, నీ యొక్క వెంట్రుకల విషయంలో కూడా, నీ యొక్క వెంట్రుకలు ఎక్కడ తెల్ల జుట్టు వచ్చేస్తుందనే భయం, అందంగా కనబడాలనేటటువంటి భయం, ఆందోళన, ఏం నీ జీవితంలో అది సర్వసాధారణమే, సర్వసాధారణమే. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జరగవలసినటువంటి కార్యం జరుగుతూనే ఉంటుంది, నువ్వు మానుకొని ఉండలేవు. ఏది చూసినా నిన్ను భయం అనేటిది వెంటాడుతూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. రెండవ విషయం మనం చూసినట్లయితే గన, రెండవ కార్యం మొదటి రాజుల గ్రంథం, మొదటి రాజుల గ్రంథం ఐదో అధ్యాయం మూడో వచన ప్రారంభం. నా తండ్రి అయినటువంటి దావీదు శత్రులను
అతని పాదముల క్రింద
అతని పాదముల క్రింద అణచు వరకు అన్ని వైపులను
అణచు వరకు అన్ని వైపులను యుద్ధములు అతనికి కలిగి ఉండెను.
యుద్ధములు అతనికి కలిగి ఉండెను. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడలారా, అయితే నాలుగు ఆఖరి భాగంలో చదివినట్లయితే కన్నా ఆఖరి భాగంలో నలు దిశలను నాకు నెమ్మదిని దయచేసి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ మొదటి రాజుల గ్రంథం ఐదు మూడు నుండి ఐదు వరకు మనం చదివినట్లయితే దావీదు యొక్క జీవితములో తనకు కూడా నలు దిశల నలు దిక్కులు కూడా ఎవరున్నారంటే శత్రువులున్నారు, శత్రువులు ఉన్నారు. ఏం కారణం అంటే తెలుసా? దావీదు చేసినటువంటి ఒకే ఒక కారణం, ఒకే ఒక యుద్ధాన్ని బట్టి సౌలు యొక్క శత్రువులు కానీ దావీదు యొక్క శత్రువులు కానీ ఏ రీతిగా చుట్టుముట్టి ఉన్నారో తెలుసా? ఒక నాలుగు దిక్కులు కూడా నాలుగు దశలుగా ప్రతి యొక్క దావీదుని చుట్టుముట్టేశారు. ఏ యొక్క వాతావరణం అంటే యుద్ధ వాతావరణం కలిగి ఉంటున్నటువంటి శత్రు ఈ యొక్క రా దావీదుకి. నా ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈ నాలుగు దిశలు కూడా నాలుగు దిక్కులు కూడా దావీదు యొక్క జీవితంలో ఏమి కలిగి ఉన్నాడంటే నెమ్మది లేదు, తనకి సమాధానం లేదు. అంత శౌర్యము కలిగినటువంటి వాడు, యుద్ధ నైపుణ్యత కలిగినటువంటి వాడు, దేవుణ్ణి స్తుతించేటటువంటి, దేవుణ్ణి ఆరాధించేటటువంటి దావీదు యొక్క జీవితంలో కూడా నలుదిక్కుల యుద్ధ వాతావరణమే, యుద్ధ శబ్దమే, శత్రుల సమూహమే. ఏం కారణం? తన చేసినటువంటి ఒకే ఒక కారణం కూడా దావీదు చుట్టూ ఎవరు ఆక్రమించుకున్నారో తెలుసా? ఎవరున్నారో తెలుసా? శత్రువులు, శత్రువులు. నా ప్రియమైనటువంటి దైవ జనాంగమా, దేవుని బిడలుగా ఈ రోజున నాలుగు దిక్కుల నిన్ను భయం వెంటాడుతుందా? దేవుని బిడలుగా ప్రజలుగా పిలువబడుతున్నటువంటి నీ జీవితంలో కూడా యుద్ధ వాతావరణం నెలకొల్పబడిందా? నీ కుటుంబంలో యుద్ధం, ఎవరి మధ్యన యుద్ధం? భార్య భర్తల మధ్య యుద్ధం. ఎవరి మధ్యన ఉద్యం యుద్ధం? అత్త కోడల మధ్యన యుద్ధం. నా ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఎవరి మధ్యన యుద్ధం? పిల్లలు తల్లిదండ్రుల మధ్యన యుద్ధం. ఏం కారణం? నాలుగు దిక్కులు చూసినా ఎక్కడ మనకు సమాధానం లేదే, ప్రశాంతత లేదే, ప్రేమ లేదే, ఐక్యత లేదే. ఏం కారణం అంటే నీ చుట్టూ నాలుగు దిక్కులు కూడా ఏమి వాతావరణం ఉందంటే యుద్ధ శబ్దం నీ చుట్టూ ఉన్నది. యుద్ధ శబ్దం ఉంది, యుద్ధ వాతావరణం నీ మధ్యనుంది. నా ప్రియమైనటువంటి దైవ జనాంగమా, శత్రువుల సమూహం నిన్ను చుట్టుముట్టేశాది, చుట్టుముట్టేశాది, చుట్టుముట్టేశాది. ఆనాడు దావీదు యొక్క జీవితంలో కూడా సొలొమోను భక్తుడుగా అంటున్నటువంటి మాట, మొదటి సమూయేలు ఎనిమిది ఆరులో అంటున్నటువంటి మాట ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? నా తండ్రి యొక్క పరిపాలనలో, నా తండ్రి యొక్క జీవితంలో కూడా ఆయన రాజ్యరికం చేస్తున్నటువంటి ఆ సమయాలలో కూడా శత్రువులు నలుదిక్కులు ఉన్నారు. దేని ద్వారా? స్వయాన తన కుమారుడు చెప్తున్నటువంటి మాట ఇది. ఏమంటున్నాడో తెలుసా? చుట్టుముట్టి ఉన్నారు. ఎవరు? శత్రువులు. నాకు మరణం ఎంత దూరము లేదు, అడుగు అంత దూరమే ఉంది. అంటే మరణము తనకు సమీపిస్తూ ఉంది. యుద్ధ వాతావరణం, మరణం సమీపిస్తుంది. అయితే దావీదు గారి యొక్క జీవితంలో శత్రు యొక్క సమూహాన్ని అంతటిని కూడా దేవుడు తొలగించి, నా యేసు క్రీస్తు ప్రభుల వారు తొలగించి ఆయనకి సమాధాన కలగజేసి శత్రు సమూహ సమూహాల అంతటి వారి దగ్గర నుండి నా యేసయ్య శత్రుత్వం నుండి దేవుడు విడిపించేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంతకాలము కూడా ఉన్నటువంటి యుద్ధ శబ్దం ఈ రోజున నిశ్శబ్దమైపోయేది దావీదు యొక్క జీవితంలో. సామెతలు ఒకటి ముప్పై మూడు చదువుదాం. సామెతలు ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనంలో మనం చదివినట్లయితే గన ఆ రాయబడినటువంటి చక్కటి మాట ఏమని రాస్తున్నాడంటే గన, నా ఉపదేశము అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును. హల్లెలూయా, హల్లెలూయా. రెండో భాగంలో రాస్తున్నాడు, వానికి కీడు వచ్చినను భయము లేకుండా నెమ్మదిగా, ప్రశాంతంగా, నెమ్మదితో, సుఖముగా, సౌఖ్యంగా వాడు జీవించును, వాడు జీవించును. హల్లెలూయా. ఎప్పుడు జరుగుతుంది కార్యం అంటే తెల పైన రాయి రాస్తూ వస్తున్నాడు, నా ఉపదేశము అంగీకరించేవాడు సురక్షితముగా, నా బోధన అంగీకరించేటటువంటి వాడు, నా ఉపదేశానుసారంగా నా వాక్యానుసారంగా జీవించేటటువంటి వానికి ఎప్పుడైతే అంగీకరించి జీవిస్తూ వస్తాడో సురక్షితంగా క్షేమంగా వానిని నేను జీవింపచేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ యొక్క నలుదిక్కులు ఉన్నటువంటి ప్రతి ఒక్క భయం, ప్రతి ఒక్క యుద్ధ శబ్దం ప్రతిధ్వనిస్తుందంటే గన దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి జీవితం నీలో కనబడలేదు గనుక, ఈ వాక్యానుసారంగా ఒక సురక్షితమైనటువంటి జీవితం నీవు కలిగి ఉండడం లేదంటే గన నీలో ఉపదేశానుసారమైనటువంటి బ్రతుకు నీలో లేదు గనుక, జీవము కలిగినటువంటి దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి వాక్యానుసంధమైనటువంటి జీవితం నీలో అగుపడడం లేదు గనుక నా యేసయ్యకి నీ నలుదిక్కుల ఏమి కలుగుతుంది? భయం, భయం.